ప్రతిపక్షాలకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మీ కొంత ఓపికలు ఉండాలి. 9 రోజులలో 9,000 కోట్లు వేస్తా అని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వము. నిన్నటి వరకు 9 రోజులు అయింది. 9 రోజులలో ఈ ఉన్నటువంటి రైతులకు అందరికీ కూడా, అర్హులున్నటువంటి రైతులకు అందరూ కూడా ఈరోజు రైతు భరోసా వేయడం జరిగింది. ఈరోజు ప్రతిపక్షాలు స్వార్థాల గురించి, వాళ్ళ రాజకీయ లబ్ధి గురించి మన రైతును రెచ్చగొడతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, సరే ఇప్పుడు ఉన్నటువంటి వేదికలో విమర్శలు ప్రతి విమర్శలు కాదు. మీ ప్రతిపక్షాలు మీరందరూ కూడా మీ పాత్ర మీరు పోషించి మీ రాజకీయ లబ్ధి మీరు పొందడానికి ప్రయత్నం చేసిర్రు. కానీ మా పాత్ర పెద్దది. మేము అధికారంలో ఉన్నాం, మా ప్రభుత్వం అధికారంలో ఉంది. మేము మా ప్రభుత్వాన్ని వినియోగించి వాస్తవాలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ ప్రాంతంలో ఏ రైతు కూడా ఇబ్బంది పడొద్దు, కంటితడ పెట్టొద్దన్న ఒక ఆలోచనతోని మరి ఈరోజు రైతులకు అందరికీ కూడా దాదాపుగా మరి గుమ్మడిదల మండలతో కలుపుకొని 28,000 మంది రైతులకి ఈరోజు దాదాపుగా 18 కోట్ల చిల్లర ఈరోజు పటాన్చెరు నియోజకవర్గ రైతులకు రావడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్షాలు ఏవైతే వాళ్ళ స్వార్థాల గురించో తొందరపాటు పడరో, రైతులు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసిర్రో వారికి ఈరోజు ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా, రైతులను ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళ క్షేమం కోరింది కాంగ్రెస్ పార్టీ. రైతు ఆనందంగా ఉంటేనే దేశం, రాష్ట్రం, ప్రజలు అందరు సుభిక్షంగా ఉంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అప్పటి నుంచి ఇప్పటి నుంచి చరిత్ర మొత్తంలో కూడా రైతు పక్షాన నిలబడింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, పటాన్చెరు నియోజకవర్గం ఉన్నటువంటి రైతుల తరఫు నుంచి మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, దామోదర్ రాజనరసింహ గారికి, మంత్రి వివేక్ గారికి అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.